Welcome to Rajaneethi. వరదలతో vijayawada అతలాకుతలం అయిపోయింది. ఇది ముఖ్యంగా vijayawada పశ్చిమ నియోజకవర్గం, vijayawada సెంట్రల్ నియోజకవర్గాల్లో చాలా ప్రాంతాలు, లోతట్టు ప్రాంతాలన్నీ మునిగిపోయినాయి. దాదాపు 2 లక్షల మందికి పైగా వరద నీటిలో చిక్కుకొని ఉన్నారు. vijayawada చరిత్రలో ఎన్నడూ కూడా ఇంత పెద్ద ఎత్తున వరదలు రాలేదు. 24 గంటల్లో 30 సెంటీమీటర్లు పైబడి వర్షం కురవటం 200 ఏళ్ల యువతలు జరగలేదని వాతావరణ శాఖ రికార్డులు చెప్తున్నాయి. చాలామంది పక్కనే కృష్ణానది ఉంది, ఈ కృష్ణానది కారణంగా ఈ పరిస్థితి వచ్చిందేమో అనుకుంటారు తెలియని వాళ్ళు, బయట ప్రాంతాల వాళ్ళు. కానీ అది నిజం కాదు. మన దగ్గర ఇక్కడ వర్షాలు లేకుండా కృష్ణా జిల్లాలో ఎగువన కురిసిన వర్షాలకు కృష్ణానదిలో 10 లక్షల క్యూసెక్లు వరద వచ్చినా కూడా బెజవాడకి ఏమీ కాదు. కానీ ఇవాళ ఇంత వరద రావటానికి కారణం ఏంటంటే బుడమేరు. ఈ బుడమేరుకు బెజవాడ దుఃఖదాయనిగా పేరుంది. మామూలుగా ఈ బుడమేరు కృష్ణా జిల్లా నుంచి వెళ్ళి కొల్లేరులో కలుస్తుంది. ఖమ్మం జిల్లాలో పుట్టింది. ఖమ్మం జిల్లా నుంచి పశ్చిమ కృష్ణా జిల్లా గుండా vijayawada పశ్చిమ ఉత్తర సరిహద్దులను టచ్ చేస్తూ వెళుతుంది. 2005లో కూడా ఈ బుడమేరుకు వరదలు వచ్చినాయి. ఆ సమయంలో కూడా vijayawadalo చాలా ప్రాంతాలు జలమయం అయిపోయినాయి, మునిగిపోయినాయి, లోతట్టు ప్రాంతాలన్నీ కూడా. మళ్ళీ ఇప్పుడు అంతకంటే తీవ్రమైన వరద వచ్చింది. మామూలుగా ఈ బుడమేరు కెపాసిటీ 11,000 క్యూసెక్లు అని చెప్తా ఉన్నారు. అయితే ఇప్పుడు 60,000 క్యూసెక్లకు పైగా ప్రవాహం ఉంది. దీని మూలంగా మొత్తం పొంగింది, బుడమేరు పొంగింది. బెజవాడలో చాలా ప్రాంతాలు మునిగిపోయినాయని చెప్తున్నారు. ముఖ్యంగా దీనికి కారణం ఏంటంటే బుడమేరు కలిసే కొల్లేరులో ఆక్రమణలు పెరిగినాయి. బుడమేరు కొల్లేరులో కలుస్తుంది, కొల్లేరులో ఆక్రమణలు. అట్లాగే బుడమేరు కబ్జాలకు గురైంది, బుడమేరు విస్తీర్ణం తగ్గింది, ప్రవాహ విస్తీర్ణం తగ్గింది. వీటన్నిటి కారణంగా vijayawadaki దుస్థితి ఏర్పడింది. 2019లో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చాక ఈ బుడమేరులో పూడికలు తీయలేదు. అధికార పార్టీ నాయకులు బుడమేరుని కబ్జా చేశారు. బుడమేరు వెడల్పు తగ్గిపోయింది. 2005లో వచ్చిన వరదల తర్వాత బుడమేరులో వరదలు అరికట్టాలంటే దీని ప్రవాహాన్ని కృష్ణానదిలోకి మళ్లించడమే మార్గం అని ఇరిగేషన్ అధికారులు అప్పట్లో సూచించారు. అప్పుడు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. సో పోలవరం కుడి కాలువలోకి బుడమేరు వరద ప్రవాహాన్ని మళ్లించారు. కొత్త కాలువ తవ్వకుండా దాన్ని తీసుకొచ్చి వీటీపీఎస్ కృష్ణానదిలో, వీటీపీఎస్ నుంచి కృష్ణానదిలోకి వెళ్ళే కాలువకు లింక్ చేశారు దాన్ని. అంటే పోలవరం కాలువ కెపాసిటీ ఏమో పెద్ద కెపాసిటీ, దాని గరిష్ట ప్రవాహానికి తగినట్టుగా ఈ వీటీపీఎస్ కాలువ ఉండదు. దీనివల్ల నీరు సాఫీగా కిందకి వెళ్ళే పరిస్థితి లేదు. ఇదిగాక కృష్ణాలో నీరు సాధారణ పరిస్థితుల్లో ఉన్నప్పుడు నీటి ప్రవాహం కృష్ణానదిలో బుడమేరులోంచి నీరు ఎంత వెళ్ళినా అది కూడా వెళ్ళి సాఫీగా కలుస్తుంది సాధారణ పరిస్థితుల్లో ఉంటే నీరు. ఎగువ నుంచి వరద నీరు ఉంటే కృష్ణానదిలోనే వరద నీరు ఉన్నప్పుడు ఈ బుడమేరు నీళ్లు కృష్ణా తీసుకోదు. దీనివల్ల నీళ్లు వెనక్కి తన్ని vijayawada నగరం మీద పడతాయి.
దీనికి తోడు 2008 నుంచి vijayawada రూరల్ మండలంలో చాలా నిర్మాణాలు జరిగినాయి. vijayawada విస్తరించింది నగరం. రాష్ట్ర విభజన తర్వాత ఇంకా బాగా పెరిగింది. కొత్త ప్రాంతాలు, కొత్త కాలనీలు కూడా ఏర్పడ్డాయి. vijayawada సెంట్రల్ నియోజకవర్గం పరిధిలో, పశ్చిమ నియోజకవర్గం పరిధిలో చాలా ప్రాంతాలు విస్తరించినాయి. ఇంతకుముందు అదంతా బుడమేరు పరివాహక ప్రాంతం అనే సంగతి పూర్తిగా విస్మరించారు. ఎవరో కబ్జా చేస్తారు, దాంట్లో కన్స్ట్రక్షన్ చేస్తారు, దాన్ని కొనుక్కుంటారు తెలియకుండా. ఆ తర్వాత వరద వచ్చినప్పుడు లబోదిబో అంటారు. బుడమేరు ప్రవాహం vijayawada నగరంలోకి రాకుండా ఏర్పాటు చేసిన కరకట్టను 2008 నుంచి పూర్తిగా ధ్వంసం చేశారు. ధ్వంసం చేసి ఇళ్ల నిర్మాణం చేపట్టారు. ఇప్పుడు అసలు ఈ కరకట్ట ఆనవాళ్ళు కూడా లేదు. ఈ పరిస్థితి ఏర్పడటానికి కారణం 2009 నుంచి vijayawadaలో ఎన్నికైన ఎమ్మెల్యేలదే కీలక పాత్ర అనుకోవాలి ఈ ఆక్రమణలు, ఈ కబ్జాలు పెరిగిపోవటానికి. vijayawadaలో ముంపుకు గురైన కాలనీల్లో ఎక్కువ భాగం బుడమేరు కట్ట లోపల నిర్మించిన ప్రాంతాలు. ఇక్కడ ఇరిగేషన్ కట్టను తొలగించి ప్రజాప్రతినిధులు నేరుగా రియల్ ఎస్టేట్ వ్యాపారం చేశారు. 2010 తర్వాత ఆ ఏరియాలో డెవలప్ అయిన ప్రాంతాలన్నీ కూడా బుడమేరు క్యాచ్మెంట్ ఏరియాలో ఉన్నాయి. గతంలో కూడా చాలాసార్లు బుడమేరును ఆక్రమణల నుంచి విడిపించి దాని గరిష్ట సామర్థ్యానికి అనుగుణంగా విస్తరించాలని ప్రతిపాదనలు చేశారు. అయితే బెజవాడ మార్క్ రాజకీయం ఆ పనులు అడ్డుకుంది. ఇళ్లను తొలగిస్తే ఊరుకోమని రాజకీయ నాయకులు, ఓట్ బ్యాంక్ పాలిటిక్స్, ఇక్కడ ఓట్ బ్యాంక్ కోసం ఏమైనా చేస్తారు. కాలువల మీద ఇళ్ళు దిగినీరు, వాగుల మీద వాగులు వంకలను ఆక్రమించుకుంటే చూస్తూ ఊరుకుంటారు. దీని మూలంగా ప్రభుత్వం కూడా అప్పట్లో వదిలేసింది. దీంతో యథేచ్ఛగా ఆక్రమణలు జరిగినాయి. దీనివల్లనే ఇప్పుడు ముంపు సమస్య ఎదురవుతూ ఉంది. ఇది కాకుండా ఇంకో కారణం కూడా ఉంది. అదేంటంటే ప్రపంచంలోనే అతిపెద్ద మంచినీటి సరస్సుకు నీటిని అందించే నీటి వనరులు ఈ బుడమేరు ఒకటి. దీంతో పాటు పశ్చిమ గోదావరి జిల్లా నుంచి కూడా తమ్మిలేరు, ఎర్ర కాలువలు ఇవి కూడా కొల్లేరుకు ప్రధాన నీటి వనరులు. కొల్లేరులో కూడా ఆక్రమణలు పెరిగినాయి. దీని మూలంగా వరద ప్రవాహం సరస్సులోకి సాఫీగా వెళ్ళటం లేదు. వరదలు దిగువకు చేరటంలో జాప్యం జరుగుతుంది. ఎదురుదన్నినప్పుడు వాటర్ వచ్చేసి ఊరి మీద పడింది. ఎన్ని వాగులు వంకలు పొంగినా కూడా భరించే కెపాసిటీ కొల్లేరుకు ఉంది మామూలుగా అయితే. కానీ కబ్జా రాయుళ్ళు కొల్లేరును కబ్జా చేశారు. మధ్యలో 2005లో కొంతవరకు ఆక్రమణలు తొలగించారు. మళ్ళీ యథావిధిగా ఆక్రమణలు కబ్జా చేసి చేపల చెరువులు, రొయ్యల చెరువులు వేస్తారు, దాని చుట్టూ కట్టలు పోస్తారు. సో దాంతో ఏమవుతుందంటే బయట నుంచి వరద నీరు సరస్సులోకి వేగంగా వెళ్ళే పరిస్థితి లేదు. ఇది కూడా ప్రభుత్వాల నిర్లక్ష్యమే. కరెక్ట్గా ప్రభుత్వాలు వ్యవహరిస్తే ఆక్రమణదారులు, కబ్జాదారులు అందరిని కనుక తీసేస్తే, చెరువులన్నీ తీసేస్తే సరస్సు బాగుపడుతుంది, పర్యావరణానికి కూడా మంచిది. ఇందులో అన్ని రాజకీయ పార్టీల పాత్ర ఉంది, ఒకరినే అంచడానికి లేదు. ఇంకో ముఖ్యమైన కారణం ఏంటంటే మొన్న 28, 29 తేదీల్లో vijayawadaలో భారీ వర్షాలు కురుస్తాయని కేంద్రం నుంచి అలర్ట్ ఉంది. రాష్ట్ర ప్రభుత్వం కూడా అలర్ట్ అయింది. కానీ జిల్లా యంత్రాంగం రెడీ కాలేదు. అంటే మేబీ అంత కురవదని అనుకున్నారు, మరేంటో కానీ రెడీ కాకపోవటం కూడా ఒక కారణం. వరద ప్రవాహం దిగువకు వెళ్ళిపోవటానికి కూడా 2-3 రోజులు పట్టవచ్చు. అప్పటి వరకు ఇబ్బందులు తప్పవు. ఈ హడావిడి తగ్గిన తర్వాత అయినా లోతట్టు ప్రాంతాలను ముంపు నుంచి తప్పించేందుకు ప్రభుత్వం కొన్ని కఠిన నిర్ణయాలు తీసుకోక తప్పదు.
Like, share and subscribe to Rajaneethi channel.